ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, బిడ్డా, కోరిక తీరలేదని కోపంగా ఉన్నావంట. నీకోసం తిరుమల శ్రీవారు 5 అతిపెద్ద గుడ్ న్యూస్లు తెచ్చారట. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే వినాలట. అది కూడా నీ కంటపడ్డ 30 నిమిషాల్లో విని తీరాలట. నిర్లక్ష్యం చేసే ఆ తరువాత నువ్వు ఎంత పిలిచినా కూడా శ్రీవారు పలకరట. జాగ్రత్త, నిర్లక్ష్యం చేయొద్దు, అశ్రద్ధతో ఉండకు తల్లి. ఎందుకంటే సాక్షాత్తు ఏడుకొండల వెంకటేశ్వరుడే, తిరుమల శ్రీవారే నీ కోసం తరలి వస్తున్నారు, కదలి వస్తున్నారు. నీ కోసం తీరలేదని బాధలతోనో కోపంతోనో ఉన్నావట. అందుకే నీ కోసం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5 శుభవార్తలను తీసుకువచ్చి నీ దోసిట్లో పొయ్యబోతున్నారట. అందుకే జాగ్రత్తగా వినితీరు. ఏం చెప్తున్నారు శ్రీవారు, ఎలాంటి శుభవార్తలు నీకు అందివ్వబోతున్నారు ఖచ్చితంగా తెలుసుకొని తీరుతారు బిడ్డ. ఎందుకంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నీ దగ్గరికి రావడం అంటే మాటలా? ఎన్ని జన్మల పుణ్యఫలం ఉంటేనో ఆ అదృష్టం నీకు దక్కుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకు, జాగ్రత్త అంటూ మరి మన బాబాగారు హెచ్చరిస్తున్నారండి. ఎందుకు ఇలా హెచ్చరిస్తున్నారు, ఇంతలా ఎందుకు చెప్తున్నారు? ఇంతకీ సాక్షాత్తు తిరుమల శ్రీవారే వచ్చి 5 పెద్ద గుడ్ న్యూస్లని అందివ్వబోతున్నారు. ఆ గుడ్ న్యూస్లు ఏమిటి? నిజంగా ఎంత అదృష్టం చేసుకుని ఉంటే ఇలాంటి ఒక శుభవార్త మన చెవున పడుతుంది. ఇంతమంది సాయి భక్తులు ఉండగా, ఇంతమంది వెంకటేశ్వర స్వామి భక్తులు ఉండగా ఇది మీ కంట పడింది, మీ దాకా వచ్చింది, మీ వరకు చేరింది అంటే దానికి అర్థం ఏమిటి? అది మీ కోసం మాత్రమే తీసుకువచ్చిన సందేశం అని మీకు అనిపించటం లేదా? అది ఎవరికైనా అయితే పడుతుందేమో, వారి కోసమే ఆ సందేశం విని అర్థం. మిగతా వారికంట ఎందుకు పడటం లేదంటే అది వారి కోసం కాదు, ఇది మీ కోసం మాత్రమే. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం చేయకుండా బాబాగారి సందేశాన్ని, శ్రీవారి శుభవార్తలను అందుకొని మీరు గనుక మీ భవిష్యత్తును మార్చుకున్నారు అంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. బాబాగారు ఇచ్చిన సందేశాలను మనం అందుకొని అలా నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడ కింద చేరుకున్నామంటే కన్నీళ్ళు అన్నీ కూడా అంతటితో అంతమైపోతాయండి. కాబట్టి ఏదో కోరిక తీరలేదని బాధపడుతున్నావట, కన్నీళ్లు పెట్టుకుంటున్నావట, కోపంతో ఉన్నావట, భగవంతుడు కూడా నన్ను వదిలేశాడు, నా చెయ్యి వదిలేశాడు అని దైవాన్ని కూడా దూషిస్తున్నావట. ఆ కోరిక తీరలేదని ఎంతో బాధపడుతున్నావట. సాక్షాత్తు నీ బాధ చూడలేక వెంకటేశ్వర స్వామి 5 అతి పెద్ద గుడ్ న్యూస్లని అందివ్వబోతున్నాడు. సాక్షాత్తు తిరుమల శ్రీవారే వచ్చి నీకు అందివ్వబోతున్నారు. అయితే నీకు తీరని కోరికలు ఎందుకు మిగిలాయి, ఎందుకు బాధలున్నాయి అంటే నువ్వు సరిదిద్దుకోవాల్సిన తప్పు ఒప్పులు కూడా కొన్ని ఉన్నాయి బిడ్డ. నువ్వు మార్చుకోవాల్సిన నీ లక్షణాలు గుణాలు కూడా కొన్ని ఉన్నాయి. ఫస్ట్ ముందుగా అవేంటో చెప్పి ఆ తరువాత నీకు వెంకటేశ్వర స్వామి తిరుమల శ్రీవారు నీకు అందిస్తున్న గుడ్ న్యూస్లేంటో చెప్తాను, జాగ్రత్తగా విను. ఎవరూ లేనప్పుడు మాత్రమే, చుట్టూ ఎవరూ లేనప్పుడు ఒంటరిగా మాత్రమే నువ్వు ఈ సందేశాన్ని వినాల్సి వస్తుంది, చూడాల్సి వస్తుంది. ఎందుకు నీ సాయి ఇలా హెచ్చరిస్తున్నాడు అన్నది నీకు తరువాత తెలుస్తుంది. కాబట్టి జాగ్రత్త. మరో 5 రోజుల్లో నీకు అతి పెద్ద శుభవార్తలు నీ చెవున పడబోతున్నాయి, నీకు కనబడబోతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా వాటిని అందుకొని ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు. ముందుగా నువ్వు తెలుసుకోవాల్సిన తప్పులేంటి, సరిదిద్దుకోవాల్సిన పొరపాట్లు ఏంటి చెప్తాను. వాటిని సరిదిద్దుకున్నావు అంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇక నువ్వు ఎలా ఉంటావు, నీ మనస్తత్వం ఎలా ఉంటుంది, నువ్వు నలుగురితో ఎలా నడుచుకుంటావు అని అంటే కనుక కొన్ని నీకు తెలియని విషయాలు కూడా ఉన్నాయి బిడ్డ. అవి ఈరోజు అన్నీ కూడా నీకు చెప్పబోతున్నాను. నువ్వు చేస్తున్న తప్పులేంటో, పొరపాట్లేంటో, ఎక్కడ దిద్దుకోవాలో, ఎలా నడుచుకోవాలో ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమైపోతుంది. ఒక్కొక్కసారి ఎలా ఉంటావు అంటే నీ మనసులో ఉన్న విషయాలను అస్సలు బయట పెట్టవు. ఇతరుల విషయాలను అయినా సరే గోప్యంగా ఉంచుతావు. అంటే ఒక గూఢాచారి సమాచారానికి చక్కగా పనికొస్తావు బిడ్డ నువ్వు. ఎందుకంటే ఏదైనా గుట్టు రాబట్టాలి అంటే దిట్టంగా రాబడతావు, అంత తెలివి. ఇక అబద్ధాలు చెప్పాలంటే నీ దగ్గర చాలా కష్టం. ఇతరులు చెప్పే విషయంలో కూడా నిజ నిజాలను తేలిగ్గా గ్రహించగలుగుతావు. అంటే ఎవరైనా అబద్ధం చెబితే ఇట్టే పసిగట్టేస్తావు, అబద్ధం చెప్తున్నాడు అని పసిగట్టేస్తావు. అంతటి తెలివితేటలు నీకు ఉన్నాయి. కానీ సిద్ధాంతాల రోజున ఒక్కసారి మార్చుకునే మనస్తత్వం అయితే నీది కాదు. దృఢ సంకల్పం జీవితంలో మంచి స్థితికి రావటానికి చాలా కష్టపడతావు. నీకు మంచితనము, పట్టుదల అధికంగా ఉంటుంది. కానీ చివరికి అంటే చాలా కోపం కూడా ఎక్కువే చెప్పుకోవచ్చు. దీనివల్ల అనేక మంది శత్రువులు తయారవుతున్నారు తల్లి. ఎందుకంటే ఎక్కువగా కోపం ఉంటుంది కనుక. అలాంటి కోపం ఉన్నవారు అంటే ఎదుటివారికి కొంచెం శత్రువులు పెరుగుతారు, శత్రుత్వం పెరుగుతుంది. నీకు కోపం ఒక్కసారి వచ్చిందంటే తారాస్థాయికి వెళ్ళిపోతుంది, తారాస్థాయిలో ఉంటుంది. కాబట్టి నీతో జాగ్రత్తగా ఉండాలి. నీతో ఉన్నవాళ్ళు కోపం వచ్చే పనులు ఏమీ చేయకుండా ఉండటానికి వారు ప్రయత్నించాలి. నీకు గనుక ఎక్కువగా కోపం వచ్చిందంటే కోపానికి ఖచ్చితంగా నీ కోపానికి ఎవరో ఒకరు నీ చేతిలో బలి అయ్యి తీరాల్సిందే. బలి అంటే కొట్టటమో ఇంకా ఏదో చేయటమో కాదు బిడ్డ, నీ నిర్లక్ష్యాన్ని గురి కావలసి వస్తుంది, నీ మాటలకు గురి కావలసి వస్తుంది, నీ అసహనానికి గురి కావలసి వస్తుంది. ఏది ఉంటే అది సూటిగా మాట్లాడేస్తావు. ఆ మాటలు విని మనసు గాయపరుచుకోవడం కంటే కూడా వీరికి కోపం తెప్పించకుండా ఉంటేనే మంచిది అన్న ఆలోచన కూడా నీ కుటుంబ సభ్యులను కానీ నీతో ఉన్న వాళ్ళకి కానీ అప్పుడప్పుడు కలుగుతూ ఉంటుంది. అందుకే నీకు కోపం తెప్పించకుండా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కోపం వచ్చే పనులు చేయకుండా ఉండటానికే ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఎంత కోపం వచ్చినప్పటికీ అది కాసేపే, ఎలా తాటాకు మంటలాగా అలా బగ్గున రాజుకొని చప్పున చల్లారిపోతుందో ఆ క్షణం ఉంటుంది. కాసేపు అల్లకల్లోలం సృష్టించేస్తావు. అందుకే నిన్ను బోలాశంకరుడు అని కూడా చెప్పుకోవచ్చు, అని పిలుచుకోవచ్చు. ఎందుకంటే బోలాశంకరుడికి కోపం ఎలా వస్తుందో అలాగే అంతకంటే ఎక్కువగా ఏదైనా నువ్వు భక్తితో కోరావు అంటే చక్కగా అడిగినవన్నీ క్షణాల్లో అమరుస్తాడు మహాశివుడు. అంటే బోలాశంకరుడు కోపం వస్తే కోపంతో పొంగిపోతాడు, ప్రేమ వస్తే ప్రేమతో పొంగిపోతాడు. నువ్వు కూడా అలానే అని చెప్పొచ్చు. ఎవరైనా తప్పు చేసి బోలాశంకరునివి నన్ను తప్పైపోయింది, నన్ను కరుణించు అని శరణు కోరినావంటే వెంటనే అనుగ్రహించేసి కోరికలు తీర్చేస్తావు. అలా అని నువ్వు ఏంటంటే నా తప్పు మన్నించు, నేను తెలుసో తెలియకో ఇలా చేశాను అని ఎవరైనా అనగలిగితే వెంటనే వారిని క్షమించేస్తావు, అన్నీ కూడా మర్చిపోతావు. దయచేసి నన్ను క్షమించు అని ఎప్పుడైతే వారు అడుగుతారో, వేడుకుంటారో ఇక అప్పుడు వెంటనే కూడా జాలి తలచి వెంటనే కరిగిపోయి నీ వారిపై అయితే అనుగ్రహం అన్నది చూపిస్తావు. ఇక అంతేకాకుండా ఒక్కొక్కసారి నాది అని అడుక్కుంటున్నావు అంటే గనుక అది ఖచ్చితంగా నాదే అన్న పంతం నీది. ఎప్పటికీ కూడా దాన్ని వదులుకోవడానికి సిద్ధంగా ఉండవు.
ఆర్థికంగా కూడా ఎంతో నష్టపోవడం జరిగింది బిడ్డ. ఇది వరకు కాలంలో అయితే ఎందుకు అంటే ఆర్థిక పరంగా అభివృద్ధి అన్నది లేక ఒకవేళ వచ్చిన అనవసరపు ఖర్చులు, వృధా ఖర్చులు, వృధా ప్రయాసలు, ఇలా ఆర్థిక పరంగా ఎన్నో చదవాల్సి వచ్చింది. కొంతవరకు అప్పులు కూడా చేశావనే చెప్పాలి. ఇవన్నీ తీరనే ఒక్కొక్కసారి కోపంతో ఊగిపోతూ ఉంటావు. ఎక్కువ శాతంగా ఆర్థికంగా నష్టపోయావు బిడ్డ. కానీ ఆర్థికంగా నష్టపోయినట్టుగా నువ్వు నష్టపోయినట్టు ఎవరూ కూడా నష్టపోలేదని కూడా చెప్పాలి. దాని నుంచి తేరుకోలేకపోయావని కూడా చెప్పాలి. అందుకే ఇంత కోపం కూడా వస్తూ ఉంటుంది నీకు. కానీ నీకైతే ఈ 5 శుభవార్తలు లభించబోతున్నాయి బిడ్డ. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.